మీ దగ్గర ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీరే చెప్పండి, మార్కెట్లో ఈ సాడీ ఎంతకు అమ్ముతున్నారు అండ్ మనం ఎంతకి ఇస్తున్నామో వాళ్ళకి చెప్పండి.
ఎక్స్పీరియన్స్ ఉంది నా దగ్గర. మార్కెట్ రేటు వాళ్ళు హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నారు, మనం ఫార్టీ ఫైవ్ రూపీస్ అమ్ముతారు. బయట ఎట్లుందంటే ఫైవ్ థర్టీ ఫోర్ ఫిఫ్టీ అట్లా ఇస్తారు, మనం అట్లా కాదు సిక్స్ థర్టీ ఇస్తున్నాం మనం, కట్టిస్తున్నాం.
సిక్స్ థర్టీ కట్ట మీకు ఇస్తున్నాం. మేము చెప్పట్లేదు, మా అమ్మగారు చెప్తున్నారు, మీరు అర్థం చేసుకో.
ఎందుకంటే నా దగ్గరికి రోజు మొచ్చడి కస్టమర్లు వస్తూ ఉంటారు.
అది
డైలీ వేర్ మామూలు సిల్క్ అయితే త్రీ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయి మన దగ్గర.
త్రీ హండ్రెడ్ రూపీస్ని మామూలు సిల్క్ డైలీ వేర్.
ప్యాకింగ్ చూడు, మన ప్యాకింగ్ ఎలా ఉందో, ప్యాకింగ్ ఎంత బాగుంది.
ప్యాకింగ్ చూడండి, ప్యాకింగ్ కూడా మీకు ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది.
ఒకసారి కట్టుకున్నాక కూడా మడత పెట్టుకొని మన బీరువాలో ప్యాకింగ్ డబ్బాలో పెట్టుకోవచ్చు, చీర ఖరాబ్ కాదు.
ఇలా క్యాట్లాగ్ కూడా వస్తుంది.
నిన్న నా దగ్గర ఎగ్జాంపుల్కి నా దగ్గర ఆంధ్ర నుంచి వచ్చారు కస్టమర్లు, ఆంధ్ర నుంచి వచ్చారు, రిపీట్ కస్టమర్స్ వాళ్ళు.
ఆంధ్ర నుంచి కస్టమర్
ఫస్ట్ ఒకసారి వచ్చారు వాళ్ళు, వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఏం నాలెడ్జ్ లేదు. జెంట్స్ వచ్చారు ఇద్దరు. అమ్మ నీ దగ్గరే ఉంది, అంత నీ చేతిలోనే ఉంది, నువ్వే చూపించాలి. నేను ఎలా ఇచ్చాను, ఫోర్ ల్యాక్స్ తీసుకెళ్లారు.
ఫోర్ ల్యాక్స్ తీసుకెళ్ళారు.
ఫోర్ ల్యాక్స్ తీసుకువెళ్ళి కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు మంచి సేల్ అయింది. నిన్న వచ్చాను రెండు లక్షలు, ఒక్క పీస్ కూడా చేయబెట్టి కూడా చూడలేదు. అమ్మ నీ ఇష్టం ఇచ్చే, నీ నీ చేతులతోటి నాకు కావాలి.
ఇదేనండి ట్రస్ట్.
నా దగ్గర ఒక ప్యాకింగ్లో ఫోర్ పీస్ కానీ ఫైవ్ పీస్ కానీ సిక్స్ పీస్ set to set, single piece లేవు,
అయితే మొత్తం set to set తీసుకోవాలి. సింగిల్ పీస్ కోసం ఫోన్ చేయొద్దు, మొత్తం మీకు సెట్ టు సెట్ తీసుకోవాలి.
సెట్ బాక్స్ ఐటమ్ మంచి twenty five థౌసండ్.
మినిమం ఆర్డర్ వచ్చేసి only and only twenty five thousand అండి.
మీరు ఒకసారి ట్వంటీ ఫైవ్ థౌసండ్ తీసుకుని నెక్స్ట్ మీరే వన్ ల్యాక్ తీసుకుని.
ప్రతి ఒక్కరు మ్యానుఫ్యాక్చరర్స్ అంటారు, కానీ మీరు ఎవరి మాట నమ్మకండి. ఒక్కసారి మీ సూరత్ వచ్చారు, లేదు మీరు అజ్మేరా ఫ్యాషన్ రాలేదు అనుకుంటా, ఒక్కసారి అజ్మేరా ఫ్యాషన్ రండి. హాయ్ హలో నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. పొద్దు పొద్దున్నే నేను వీడియో తీసుకొచ్చాను మీ దగ్గరికి, ఎందుకంటే మన వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయిందండి, మన సంక్రాంతి సీజన్ కూడా వచ్చేస్తుంది, మన ఫెస్టివల్ సీజన్. మార్కెట్లో ఇప్పుడు దొరికే సిల్క్ చీరలు, మార్కెట్లో దొరికే రేంజ్లు మీరు వింటే షాక్ అవుతారండి. మార్కెట్లోని పన్నెండు వందలు పదమూడు వందల చీరలు మా దగ్గర only and only six hundred seven hundred రేట్కే మేము ఇవ్వగలం. కాబట్టి మా అజ్మేరా ఫ్యాషన్లో ఇంత చవక రేట్స్కి ఎందుకు ఇవ్వగలరు అంటే మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి. ప్రతి వీడియోలోనూ ప్రతి ఒక్కరూ అంటూ ఉంటారు మేము మ్యానుఫ్యాక్చరర్స్ మేము మ్యానుఫ్యాక్చరర్స్ అని. ఒక్కసారి మా దగ్గరికి రండి, మా రేట్స్ చూడండి, మా క్వాలిటీ చూడండి, చాలా నచ్చుతాయి మీకు. ఈ వీడియోలో ఏంటంటే నేను మన అమ్మగారిని తీసుకొచ్చాను, మన సేల్స్ ఉమెన్ని. ఆవిడని అడుగుదాం. ఆవిడదేమో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట ఈ ఫీల్డ్లో. అంటే ఆవిడ మీకు కరెక్ట్గా చెప్తుంది, ఫ్యాబ్రిక్ గురించి చెప్తుంది, మన కొత్త కలెక్షన్స్ ఏవైతే వచ్చాయో అన్నీ చూపిస్తుంది. పదండి అయితే వీడియోలో మన అమ్మగారికి కలిసి మాట్లాడదాం. పదండి అమ్మా, బాగున్నారా?
బాగున్నా బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నాను బాగున్నాను. మన ఏంటంటే మన వ్యూయర్స్కి పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేస్తుంది ముందుకి, మన క్రిస్మస్ వస్తుంది, మన న్యూ ఇయర్ వస్తుంది, మన సంక్రాంతి వస్తుంది, ముందుకి ఇంకా ఫుల్ ఫ్లాష్లో సీజనే మొత్తం ఇంకా.
ఏంటి వాళ్ళ? అవును, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కూడా, సంక్రాంతి వస్తుంది.
కాబట్టి
ఇప్పటి నుంచి అన్ని సీజన్ స్టార్ట్ అయ్యి ఇప్పటి నుంచి కొనుక్కుంటేనే వాళ్ళు అమ్మగలుగుతారు.
అంతే కదా. అయితే ఇప్పుడు మీరు ఏ కలెక్షన్ మాకు చూపిస్తారు? మా మా వ్యూస్ silk sarees వచ్చా అయితే అంతే అంతే silk sarees, ఎందుకంటే grand look, centre of attraction మీరు అవ్వాలంటే పెళ్ళిళ్ళలోనే అది సిల్క్ సాడీనేనండి.
silk sarees మస్తు వచ్చినాయి ఇప్పుడు. పెళ్ళిళ్ళ కంటే సిల్క్ శారీసే ముఖ్యం ఫస్ట్, ఫంక్షన్లకైనా దేనికైనా కూడా.
అది కూడా మా అజ్మేరా ఫ్యాషన్లో సిల్క్ సాడీ వచ్చేసి only and only six hundred rupees నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట.
సిల్క్ శారీస్లో ఎట్లా వచ్చినాయి తెలుసా, ఇప్పుడు స్టోన్ వర్క్ వచ్చినాయి. స్టోన్ వర్క్లో కూడా కట్ బార్డర్ వచ్చింది చూడండి. ఇది అసలు శారీ అయితే ఎగ్జాక్ట్లీ ఎంత బాగుందో చూడు, కట్ బార్డర్, కట్ బార్డర్ వచ్చింది.
ఇది మొత్తం కట్టు బార్డరా? సిరోస్కిలోని ఉంది అయితే.
ఎందుకంటే ఇంత ముందు కంటే యూపీ బీహార్ వాళ్ళే స్టోన్స్ కట్టేటోళ్ళు, ఇప్పుడు మన వాళ్ళు కూడా బాగా మ్యాచ్ అయిపోయింది దీనికి.
నిజమే. బాగా నచ్చాయి.
మంచిగా ఉంది చీరే. ఇట్లాంటి చీరలు బయటి దానికంటే మన దగ్గర రేటు తక్కువ ఉంది.
బయట అమ్మ ఒక మాట విను, నేను చెప్తే వాళ్ళకి నచ్చుతుందో నచ్చుతో, మీరు సేల్స్ ఉమెన్ మా దగ్గర ఇక్కడ మీ దగ్గర ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీరే చెప్పండి మార్కెట్లో ఈ సాడీ ఎంతకు అమ్ముతున్నారు అండ్ మనం ఎంతకు ఇస్తున్నాం వాళ్ళకి చెప్పండి.
ఎక్స్పీరియన్స్ ఉంది నా దగ్గర. మార్కెట్ రేటు వాళ్ళు హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నారు, మనం ఫార్టీ ఫైవ్ రూపీస్ అమ్ముతున్నాం ఇక్కడ.
ఆహా చూడండి, డైలీ వేర్ సాడీ మార్కెట్లో హండ్రెడ్ రూపీస్ దొరికితే మేము ఫార్టీ ఫైవ్ రూపీస్ అదే సాడీ మీకు మేము ఇస్తున్నాం.
మనం ఫార్టీ ఫైవ్ ఇస్తున్నాం. మళ్ళీ మన దగ్గర కట్టు కూడా కరెక్ట్ ఉంటుంది, కరెక్ట్ ఉంది.
మన దగ్గర కట్టు కూడా కరెక్ట్గా ఉంటుంది. అది
బయట ఎట్లుందంటే ఫైవ్ థర్టీ ఫోర్ ఫిఫ్టీ అట్లా ఇస్తారు, మనం అట్లా కాదు సిక్స్ థర్టీ ఇస్తున్నాం మనం, కట్ ఇస్తున్నాం.
సిక్స్ థర్టీ కట్ట మీకు ఇస్తున్నాం. మేము చెప్పట్లేదు, మా అమ్మగారు చెప్తున్నారు, మీరు అర్థం చేసుకో.
ఎందుకంటే నా దగ్గరికి రోజు మొచ్చడి కస్టమర్లు వస్తూ ఉంటారు.
అది మన తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ ముచ్చడు కస్టమర్లు వస్తూ ఉంటారు, అందరినీ మా అమ్మగారే హ్యాండిల్ చేస్తూ ఉంటారు. సిల్క్ సాడీకి వచ్చేస్తే అమ్మ బయట ఎంతకు దొరుకుతుంది, మన దగ్గర ఎంతకు దొరుకుతుంది చెప్పేయండి.
ఇప్పుడు మన దగ్గర సిక్స్ హండ్రెడ్ నుంచే ఉన్నాయి మంచి డైలీ వేర్. మామూలు సిల్క్ అయితే త్రీ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయి మన దగ్గర.
త్రీ హండ్రెడ్ రూపీస్ని మామూలు silk daily wear imitation silk అంటారు దాన్ని.
Daily wear silk ఇన్విటేషన్ అంటే ఇప్పుడు పెట్టుబడులకు పెడతారు కదా, వచ్చిన పెళ్ళికి వచ్చిన చుట్టాలకు పెట్టడానికి బార్డర్ ఉంటుంది, సిల్క్ ఉంటుంది, కొంచెం లుక్ కూడా ఎక్కువ ఉంటుంది.
అంతే అంతే. అమ్మ అన్నీ నిజమే, డైలీ వేర్ చెప్పారు మీరు, ఇమిటేషన్ సాడీస్ చెప్పారు. మన ప్రీమియం రేంజ్ silk saris మన వెడ్డింగ్ సీజన్కి ఇప్పుడు సంక్రాంతికి నడిచే సారీస్ ఇవి ఎంతని స్టార్ట్ అవుతుందో చెప్పండి. మార్క్
ఇక్కడ మన బయట పన్నెండు వందలు పదిహేను వందలు, మన దగ్గర సిక్స్ హండ్రెడ్ నుంచే స్టార్ట్, సిక్స్ హండ్రెడ్ నుంచే స్టార్ట్, సిక్స్ హండ్రెడ్ నుంచే.
మనదే సిక్స్ హండ్రెడ్ నుంచే స్టార్ట్. విన్నారు కదండి, బయట మీకు పన్నెండు వందలు పదిహేను వందలు రెండు వేలకైనా ఇవ్వచ్చు మా దగ్గర.
ఎందుకంటే మనది మ్యానుఫ్యాక్చర్, మన దగ్గరే రెడీ అవుతుంది.
అదే నేను అంటూ ఉంటాను ప్రతిసారి నేను వీడియోలో అదే అంటాను, మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఇది రేట్లో మేము ఇవ్వడం పాసిబుల్ అనమాట. ప్రతి ఒక్కరు మ్యానుఫ్యాక్చరర్స్ అంటారు, కానీ మీరు ఎవరి మాట నమ్మకండి. ఒక్కసారి మీ సూరత్ వచ్చారు, లేదు మీరు అజ్మేరా ఫ్యాషన్ రాలేదు అనుకుంటా, ఒక్కసారి అజ్మేరా ఫ్యాషన్ రండి, క్వాలిటీ చూడండి,
ఇదిగో ఈ పట్టు చీర చూడు, ప్యాకింగ్ చూడు, మన ప్యాకింగ్ ఎలా ఉందో, ప్యాకింగ్ ఎంత బాగుంది.
ప్యాకింగ్ చూడండి. ప్యాకింగ్ కూడా మీకు ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది.
ఒకసారి కట్టుకున్నాక కూడా మడత పెట్టుకొని మన బీరువాలో ప్యాకింగ్ డబ్బాలో పెట్టుకోవచ్చు, చీర ఖరాబ్ కాదు.
ఇలా క్యాట్లాగ్ కూడా వస్తుంది. ఇంకో ఐటమ్కి వచ్చేస్తే ఇంకో ఐటమ్
నిన్న నా దగ్గర ఎగ్జాంపుల్కి నా దగ్గర ఆంధ్ర నుంచి వచ్చారు కస్టమర్లు, ఆంధ్ర నుంచి వచ్చారు, రిపీట్ కస్టమర్స్ వాళ్ళు.
ఆంధ్రా నుంచి కస్టమర్
ఫస్ట్ ఒకసారి వచ్చారు వాళ్ళు, వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఏం నాలెడ్జ్ లేదు. జెంట్స్ వచ్చారు ఇద్దరు. అమ్మ నీ దగ్గరే ఉంది, అంత నీ చేతిలోనే ఉంది, నువ్వే చూపించాలి. నేను ఎలా ఇచ్చాను, ఫోర్ ల్యాక్స్ తీసుకెళ్లారు.
ఫోర్ ల్యాక్స్ తీసుకెళ్ళారు.
ఫోర్ ల్యాక్స్ తీసుకువెళ్ళి కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు మంచి సేల్ అయింది. నిన్న వచ్చాను రెండు లక్షలు, ఒక్క పీస్ కూడా చేయబెట్టి కూడా చూడలేను. అమ్మ నీ ఇష్టం ఇచ్చే, నీ నీ చేతులతోటే నాకు కావాలని.
ఇదేనండి trust. Twenty five years experience అంటే మీరే అర్థం చేసుకొని ట్రస్ట్ అనమాట. అమ్మగారి ట్రస్ట్తోని ఎవరైనా వచ్చి తీసుకువెళ్తారు. మీకు కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము హోల్సేల్కి ఇస్తాం, సింగిల్ పీస్ కోసం మీరు ఫోన్ చేయొద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు రావాలనుకుంటే స్ట్రైట్గా సూరత్ వచ్చేయండి. సూరత్ స్టేషన్ నుంచి మా pick and drop facility available ఉంది. తీసుకువెళ్తాం, మిమ్మల్ని పిక్ చేసుకొని మళ్ళీ షాపింగ్ అయ్యాక మీకు డ్రాప్ చేస్తాం. అమ్మగారి సేల్స్ ఉమెన్ మీకు మేము ప్రొవైడ్ చేస్తాం. తెలుగులోనే వాళ్ళు మీతో మాట్లాడి మీకు కంఫర్టబుల్ చేస్తారనమాట.
ఎందుకంటే లేడీస్ ఇంట్లో కూర్చొని టైం వేస్ట్ అవుతుంది. ఏదో చిన్న బిజినెస్ చేసుకున్నా కూడా వాళ్ళకి మినిమం ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు.
మినిమం ట్వంటీ ఫైవ్ థౌసండ్ అండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. మీ ఇంట్లో నుంచి కూర్చొని మీరు లక్షలు సంపాదించవచ్చు.
ఒక్కసారి ట్రై చేయండి.
ఒక్కసారి ఇరవై ఐదు వేలు తీసుకువెళ్ళాలంటే నెక్స్ట్ టైం ఫిఫ్టీ థౌసండ్ తీసుకెళ్తారు వాళ్ళు.
నెక్స్ట్ టైం ఫిఫ్టీ థౌసండ్ తీసి ఇంతమంది కస్టమర్స్ ఉన్నారు మా దగ్గర, ఒక్కసారి వస్తారు, వాళ్ళు చిన్న అమౌంట్ పట్టుకొస్తారు, ఒక్క ట్వంటీ థౌసండ్
వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఎక్కడికో పోయి అమ్మడ అవసరం లేదు, వాళ్ళ సొసైటీ వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు.
వాళ్ళ సొసైటీలోనే వాళ్ళు గ్రూప్ చేసుకొని, ఇప్పుడు సోషల్ మీడియా అయిపోయింది, వాట్సాప్ ఇన్స్టాగ్రామ్లో గ్రూప్ చేసుకొని ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు.
ఊరు చేస్ వాళ్ళ ఇప్పుడు బయట ఒక కస్టమర్ వచ్చారనుకో, వాళ్ళు బయటికి వెళ్ళాలంటే వాళ్ళ time waste, Auto కిరాయిలు వేస్ట్.
time waste. నిజమే
దానికంటే ఈ మన దగ్గర మన సొసైటీలో ఉన్న కాడనే తీసుకుంటారు కదా వాళ్ళు, ఎంతో దూరం పోరు.
నిజమే నిజమే నిజం.
ఇవాళ రేపు అంతా టైం వేస్ట్గా చేయరు ఎవరు.
అమ్మా ఈ చీర ఏదో బాగుంది, ఒకసారి ఈ కలెక్షన్ చూపించు మన వ్యూయర్స్కి మొత్తం.
ఈ శారీస్ ఇప్పుడు ఎందుకంటే ఇది ఫస్ట్లో ఎప్పుడో నా చిన్నతనంగా చూశాను, కానీ ఇప్పుడు మొత్తం ట్రెండ్ అయింది ఇది.
అలాగా ఇప్పుడు ట్రెండ్ అయింది ఇది, చూడండి ఎంత బాగుందో చూడండి.
ఇప్పుడు ట్రెండ్ బాగా నడుస్తుంది, ఈ ట్రెండ్ బాగా నడు చెక్స్లలో వస్తుంది, మొత్తం స్టోన్ వర్క్స్ వస్తుంది, సిరోస్కి వర్క్.
సిరోస్కి ఐటమ్ మొత్తం.
ఈ
ఒక్కసారి అమ్మ ఈ చీరను ఒకసారి ఓపెన్ చేసి చూపించమ్మా.
ఓపెన్ చేసి చూపించాను, కానీ సూపర్ శారీస్ ఇవన్నీ.
సూపర్ సారీ, నాకు బాగా నచ్చింది ఇది, మన వ్యూయర్స్కి కూడా నచ్చుతుంది అనుకుంటా. మొత్తం వివింగ్ వర్క్ అయినట్టుంది ఇది.
పళ్ళు కూడా మస్తు వచ్చింది. ఇదిగో
చూడండి ఒకసారి పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇదే టెసల్స్ కూడా ఇచ్చారే బోర్డర్లోని.
ఇవి కూడా ఇచ్చారు. ఇప్పుడు వీటితోటి లుక్
మొత్తం చెక్స్ ఐటమ్ అమ్మ ఇది. చెక్స్ ప్యాటర్న్ ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉంది ఇవి,
చెక్స్ శారీస్. ఇది ఎట్లా అంటే వయసు ఎవరైనా కట్టచ్చు, పెద్ద వయసు వాళ్ళు, నా వయసు వాళ్ళు, చిన్న వయసు వాళ్ళు ఎవరైనా కట్టచ్చు.
ఎవరైనా కట్టుకోవచ్చు, పెద్ద వయసు వాళ్ళు ఎవరైనా సరే.
ఇప్పుడు అంత స్టూడెంట్స్ కూడా ఇట్లా మోడల్స్ కడుతున్నారు.
ఒకవేళ ఈ సారీ మీకు నచ్చింది అయితే ఇప్పుడే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు వాళ్ళకి ఫోటో పెట్టారు, వాళ్ళు మీకు ప్రైస్ కూడా చెప్తారు, దీని పీడిఎఫ్ కూడా మీకు ఇస్తారనమాట.
వాళ్ళు ఇంట్లో కూర్చొని కూడా అన్నీ చేసుకోవచ్చు.
ఇది బ్లౌజ్ పీసా అమ్మా?
ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ కూడా చూడు, బయట శారీస్లలో మార్కెట్లలో ఎయిటీ సెంటీమీటర్ ఇస్తారు, మేము ఎయిటీ నైన్ వన్ మీటర్కి ఎక్కువ ఉంటుంది మాది.
అలాగా వన్ మీటర్ ఇస్తున్నారు, వన్ మీటర్ ఎక్కువ ఉంటుంది.
ఎందుకంటే లావు ఉన్నోళ్ళకి కూడా కావచ్చు.
Okay okay right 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 చాలా బాగుంది.
అట్లా blouse చూడండి ఎంత బాగుందో.
ఓకే ఓకే ఈ సాడీకి వచ్చేసి కలర్ బాగుంది ఇది.
ఇందులో కలర్స్ ఇట్లా వస్తాయి. మా దగ్గర ఎట్లా అంటే six pieces five pieces set కదా, ఇట్లా కలర్స్ వస్తాయి. Five pieces set five colours వస్తాయి.
ఇది five pieces set, four pieces set ఇది.
Four pieces set five pieces set అంటే ఇట్లా కలర్స్ వస్తాయి అన్నట్టు. ఎందుకంటే కస్టమర్లకు కూడా వాళ్ళు ఆన్లైన్లో వేసినా కూడా కమ్సే కమ్ స్టేటస్ పెట్టినా కూడా వాళ్ళకు తుర ఎమ్మటే ఫోన్ చేసి అడుగుతారు.
నిజంగా చాలా బాగుంది ఇది, కట్ వర్క్లో ఉంది ఇది.
కట్ వర్క్లో ఉంది.
చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చూడండి, దీనికి బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా వేరే ఇచ్చారమ్మా?
వేరేగా ఇచ్చారు బ్లౌజ్,
ఓకే ఓకే బ్లౌజ్ కూడా చాలా బాగుంది, హెవీ వర్క్లో ఉన్నట్టుంది బ్లౌజ్ కూడా.
హెవీ వర్క్ ఉంది, బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు చీర మొత్తం అదే ఉంటే దాంట్లో బ్లౌజులు తీసుకోవట్లేదు చాలా వరకు, కొంచెం డిఫరెంట్గా ఉండాలనేసి బ్లౌజ్ డిఫరెంట్గా ఉంది చూడండి.
అయితే ఇంట్లో నుంచి కూర్చొని ఈజీగా బిజినెస్ చేసుకోవచ్చు అంటారు మీరు.
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఓకే ఓకే అయితే ట్వం
ఇదిగో ఎట్లా అంటే ఇది ఏ ముందు భాగం, వెనక భాగం ముందు భాగం ఇచ్చారు.
ఓకే ఓకే వా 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 నైస్ నైస్ నైస్.
స్లీవ్స్ కూడా మంచిగా ఇచ్చారు,
మొత్తం అట్లా బ్లౌజ్లోని మొత్తం వర్క్ ఇచ్చారు, ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్ మొత్తం కవర్ అయిపోతాయి.
డిజైన్ పెట్టుకోని అవసరమే లేదు వాళ్ళకి. వర్క్ ఇచ్చారు మొత్తం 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 వర్క్ స్లీవ్స్ ఇచ్చారు. కానీ బాగుంది శారీస్.
చాలా బాగుందమ్మా ఈ సాడీ అయితే నాకు చాలా నచ్చింది. ఈ సాడీ మీకు నచ్చినట్టయితే మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, స్క్రీన్ షాట్ కలర్స్ కూడా ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీయండి.
కలర్స్ కూడా ఉన్నాయి ఇలా.
ఇప్పుడే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు మెసేజ్ పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం పీడిఎఫ్ ఇస్తారు, డీటెయిల్స్ కూడా ఇస్తారు. అమ్మ మనం ప్యాకింగ్ గురించి మాట్లాడితే ప్యాకింగ్లోని ఒక్క ప్యాకింగ్లో ఇప్పుడు మన ఇది బాక్స్ ప్యాకింగ్ ఉంది, ఇందులో
ఒక మా దగ్గర ఒక ప్యాకింగ్లో ఫోర్ పీస్ కానీ ఫైవ్ పీస్ కానీ సిక్స్ పీస్ set to set, single piece లేవు.
అయితే మొత్తం set to set తీసుకోవాలి. సింగిల్ పీస్ కోసం ఫోన్ చేయొద్దు, మొత్తం మీకు సెట్ టు సెట్ తీసుకోవాలి.
సెట్ బాక్స్ ఐటమ్ మంచి twenty five thousand.
మినిమం ఆర్డర్ వచ్చేసి only and only twenty five thousand అండి.
మీరు ఒకసారి ట్వంటీ ఫైవ్ థౌసండ్ తీసుకుని నెక్స్ట్ మీరే వన్ ల్యాక్ తీసుకుంటారు.
అలాంటి సారీస్ అంత క్వాలిటీ మంచిగా క్వాలిటీ ఇస్తాం మేము. రేట్స్ కూడా చాలా బాగుంటాయి. అమ్మగారు అన్నట్టు పన్నెండు వందలు పదమూడు వందలు బయట వెతికే సాడీ మీకు ఇక్కడ only and only six hundred seven హండ్రెడ్కి మీకు ఈజీగా దొరుకుతాయి అన్నమాట.
six hundred నుంచే స్టార్ట్. సీజన్ కూడా ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు తీసుకునే సీజన్
ఇప్పుడు మన ముందుకు మన సీజన్ వచ్చేస్తుంది, మన వెడ్డింగ్ సీజన్ ఉంది, ముందుకు మన సంక్రాంతి కూడా ఉంది, మన మెయిన్ ఫెస్టివల్ అమ్మ సంక్రాంతి అంటే.
మే సంక్రాంతి ఉంది, పెళ్ళిళ్ళు ఫస్ట్ మనకి.
ఇదే ఇదే మీకు ఆపర్చునిటీ అనమాట. ఈజీగా మీరు ఒక్క ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టుకొని ఒక్క ఫిఫ్టీ థౌసండ్ పెట్టుకున్నారు అనుకోండి, మొత్తం సాడీ మొత్తం మీకు కవర్ అయిపోద్ది, మొత్తం కలెక్షన్స్ అనమాట. కొత్త వెరైటీస్ మా దగ్గర చాలా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఈరోజు మీరు కాంటాక్ట్ అవ్వండి, పీడిఎఫ్ అడగండి, లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. కాబట్టి నాది వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. అమ్మగారితో ఇంకొక వీడియోతో నేను తీసుకొస్తాను. అంతవరకు బాయ్.